ఓం శ్రీ శృంగార వల్లభ స్వామియే నమః. తెలుగు దేవాలయాల పరిచయం గురించి మన చిన్నారి స్నేహం వారి యొక్క రూపకల్పన, ఆలయ విశేషాల గురించి తెలుసుకునేటువంటి కార్యక్రమంలో భాగంగా తిరుపతిలో స్వామివారు వెంకటేశ్వర స్వామివారు తిరుపతిలో వెలగటానికి ముందే మన తెలుగు రాష్ట్రాల్లో ఒకటైన ఆంధ్రప్రదేశ్లో 9000 సంవత్సరాల క్రితమే వెలిసాడని ఆ వెంకటేశ్వరుడి యొక్క లీలలో కృపా కటాక్షాల గురించి తెలుసుకోవాలని మీకుందా? అయితే ఆ ఆలయ విశేషాలు, తొలి తిరుపతిగా భాషలుతున్నటువంటి శ్రీ శృంగార వల్లభస్వామి వారి లీలలు, కృపా కటాక్షాల గురించి తెలుసుకుందాం.
దీనుల కాపాడుటకు దేవుడే ఉన్నాడు. దేవుని నమ్మిన వాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధం, పరమాత్ముని సన్నిధికి రావే ఓ మనసా.
ఏడు కొండలపై వెలిసిన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. భక్తుల పాలిట కొంగు బంగారంగా ప్రపంచంలోని అత్యధిక ఆదాయం గల ఆలయాలలో గొప్పదైన తిరుమల తిరుపతి గురించి తెలియని వారు ఉండరు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే వెంకటేశ్వర స్వామిగా ఏడుకొండలపై వెలసినట్టు మన పురాణాలు చెబుతున్నాయి. అయితే ఆ వెంకటేశ్వరుడు తిరుమల తిరుపతిలో వెలయటానికి ముందే మరో చోట వెలిశాడని మనలో ఎంతమంది తెలుసు? తిరుపతి లాంటి మరో తిరుపతి కూడా మన తెలుగు రాష్ట్రాలలో ఒకటైన ఆంధ్రప్రదేశ్లోనే ఉందనే విషయం మీకు తెలుసా? 9000 సంవత్సరాల క్రితం శ్రీనివాసుడు వెలసిన తిరుపతి ఎక్కడుంది? ఆ క్షేత్రం యొక్క చరిత్ర ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. యుగం ఆరంభానికి పూర్వమే, అంటే 9000 సంవత్సరాల క్రితమే శ్రీ మహావిష్ణువు తన భక్తుడి కోసం ఈ భూమిపైకి స్వయంగా వచ్చి శిలారూపంలో వెలసిన మరో తిరుపతి గురించి మనలో చాలా మందికి తెలియదు. ఈ మరో తిరుపతినే స్థానికులు తొలి తిరుపతిగా పిలుచుకుంటున్నారు. ఈ తొలి తిరుపతి ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా, అనగా ఇప్పటి కాకినాడ జిల్లాలో గల పెద్దాపురం మండలంలోని దివిలి అనే గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ స్వామి శ్రీ శృంగార వల్లభ స్వామిగా భక్తజనంచే పూజలు అందుకుంటున్నారు. కలియుగంలో ఆ నారాయణుడు చిత్తూరు జిల్లాలో, అనగా ఇప్పటి తిరుపతి జిల్లాలో గల తిరుమల క్షేత్రంలో శిలారూపం పొంది అశేష భక్త కోటిచే పూజలు అందుకోవటం వలన దాదాపు అందరూ ఈ ఏడు కొండలపైనే స్వామివారు తొలిసారి శిలారూపం దాల్చి మనల్ని అనుగ్రహిస్తున్నారని అనుకుంటున్నారు. అయితే కాకినాడ జిల్లాలో గల తొలి తిరుపతి చరిత్రను పరిశీలిస్తే మనం పొరపాటు పడుతున్నట్టు స్పష్టంగా తెలుస్తుంది. అసలు శ్రీ మహావిష్ణువు తొలిసారి ఎక్కడ శిలారూపం దాల్చారనే ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మనం ఒకసారి తొలి తిరుపతిలో కొలువై ఉన్న శ్రీ శృంగార వల్లభస్వామి వారి క్షేత్ర పురాణం తెలుసుకోవాలి. విష్ణు పురాణంలోనూ భాగవతంలోనూ పేర్కొన్న ఒక ప్రముఖమైన పేరు ధ్రువుడు. ఈయనను ఇప్పటికీ ధ్రువ నక్షత్రంగా హిందువులు కొలుస్తారు. అయితే ధ్రువ ఇతిహాసంపై కాలగమనంలో అనేక కథలు పుట్టుకొచ్చినా అందులో ప్రముఖంగా పేర్కొనబడిన గాథ ఈ తొలి తిరుపతి ఆవిర్భావానికి కారణమైంది. ఈ స్థల పురాణం ప్రకారం ఉద్దానపాదుడు అనే చక్రవర్తికి సునీతి, సురుచి అనే ఇద్దరు భార్యలు ఉండగా వారిలో మొదటి భార్య అయిన సునీతికి పుట్టినవాడే ఈ ధ్రువుడు. ధ్రువుడిని పిన్ని అయిన సురుచి ఎప్పుడూ అవమానపరుస్తూ ఉండేది. నాన్న నా మాటే వింటాడు, నేను ఏమి చెబితే అదే చేస్తాడు, నిన్ను అస్సలు పట్టించుకోవద్దని చెప్పాను. అందుచేత ధ్రువ, నీకు మీ నాన్న యందు ఆదరణ లేకుండా చేస్తాను, చేశాను కూడా. అయితే నీకు ఒక విషయం చెప్తాను, దిక్కులేని వాడికి దేవుడే దిక్కు అంటారు. అందుచేత నీ మొర ఆలకించేవారు ఇక్కడ ఎవ్వరూ లేరు, నీ మొర ఆలకించేవాడు ఆ పైవాడే అని రోజు అవమానపరుస్తూ ఉంటుంది. అయితే ధ్రువుడు తన తల్లి సునీతి వద్దకు వెళ్లి జరిగిన అవమానమంతా చెప్పుకోగా దానికి ఆ తల్లి ధ్రువుణ్ణి ఓదార్చి, నాయనా ధ్రువ, ఏం చేయగలం, కాల ప్రభావం చేత నీ తండ్రి సురుచి మాయలో పడి ఉండటం వల్ల ఆయనకు మనం ఏమాత్రం కనబడటం లేదు. సవిత అయినప్పటికీ ఆమె మంచి విషయమే చెప్పింది. మన కష్టాలు తొలగాలంటే నీవు వెళ్లి ఆ శ్రీ మహావిష్ణువు భక్తితో ప్రార్థించి అప్పుడే ఆయన మన కష్టాలు తీరుస్తాడు అని చెప్పింది. తల్లి మాట ప్రకారం ధ్రువుడు వెంటనే కోటను వదిలి అరణ్యంలో తపస్సు చేసుకోవటానికి వెళ్తుండగా మార్గమధ్యంలో నారద మహర్షి ఎదురై అతనికి నారాయణ మంత్రాన్ని ఉపదేశించారు. ఆ నారాయణ మంత్రంతో ధ్రువుడు ఒక మహారణ్యానికి చేరుకున్నాడు. ఆ మహారణ్యమే నేడు ఉన్న తొలి తిరుపతి. 9000 సంవత్సరాల క్రితం ఈ దివిలి ప్రాంతం దట్టమైన అడవిగా ఉండేది. ఇక్కడే ఆ బాలుడైన ధ్రువుడు శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు వనరించారు.
నమస్తే. చూశారు కదా, మిగిలిన పురాణ చరిత్ర రెండో భాగంలో చూద్దాం. ధ్రువుడు ఏ ఆశ్రమం నుండి తపస్సు చేశాడు, శ్రీ మహావిష్ణువు ధ్రువుడికి ఎలా ప్రత్యక్షమయ్యారు, శిలారూపంలో ఎలా దర్శనం ఇచ్చారు అనేవి విషయాలు తెలుసుకుందాం. మరియు తొలి తిరుపతి ఎలా ఏర్పడింది అనే పూర్తి విషయాలను రెండో భాగంలో తెలుసుకుందాం. ఓం శ్రీ శృంగార వల్లభ స్వామియే నమో నమః.